హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెద్ద పండగ లాంటి శుభవార్త అయితే వచ్చింది ఫ్రెండ్స్. రాష్ట్రానికి చెందిన ఏదైనా దేశ విదేశాల్లో ఎక్కడున్న సంక్రాంతిని మాత్రం సొంత ఊర్లోనే జరుపుకోవాలని చాలామంది కోరుకుంటారు. ఏపీ నుంచి వెళ్ళి పొరుగు రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న వారు కూడా సంక్రాంతికి ఖచ్చితంగా సొంత ఊరికి వస్తారు. చక్కగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. అటు తెలంగాణలో కూడా సంక్రాంతి పండుగ ఘనంగా జరుగుతున్నాయి. అయితే సంక్రాంతి పండుగ ప్రతి ఏటా స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ప్రకటిస్తారు. ఈసారి కూడా సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చింది. 2026 సంక్రాంతికి వారానికి పైగా సెలవులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చింది. జనవరి 10 నుంచి జనవరి 18 వరకు, అంటే 9 రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్కు సంక్రాంతి పండుగ సెలవులు ఫైనల్ చేశారు. జనవరి 19 నుంచి పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అయితే కాలేజీలకు సంక్రాంతి సెలవులపై క్లారిటీ రావాల్సి ఉంది అంటున్నారు. జనవరి 10 శనివారం రాగా, రెండో శనివారం రావడంతో సెలవు. ఇక జనవరి 11 ఆదివారం వచ్చింది. జనవరి 18 కూడా ఆదివారమే. ఇలా సంక్రాంతి సెలవులు 6 రోజులు అనుకుంటే, రెండో శనివారంతో పాటుగా మరో 2 రోజులు ఆదివారాలు రావడంతో 9 రోజులు సెలవులు వచ్చాయి. అయితే ఈసారి సంక్రాంతికి 9 రోజులు సెలవులు ఫిక్స్ అంటున్నారు. ఎలాంటి మార్పులు ఉండబోవు అంటున్నారు. జనవరిలో దాదాపు 14 రోజులు సెలవులు ఉన్నాయి. సంక్రాంతికి 9 రోజుల పాటు జనవరి 4న ఆదివారం, జనవరి 23న వసంత పంచమి, జనవరి 24న రెండో శనివారం, జనవరి 25న ఆదివారం, జనవరి 26న గణతంత్ర దినోత్సవం కలిపితే 14 రోజుల వరకు సెలవులు ఉండే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం సంక్రాంతి సెలవులపై అధికారిక ప్రకటన చేయాల్సి అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రానున్న సంక్రాంతికి మొత్తం మీద చూసుకున్నట్లే 14 రోజులైతే సెలవుల దినాన ప్రకటించడం జరుగుతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్కి share చేయండి. Thank you for watching.